తెలతెలవారుతోంది. గ్రామస్తులు తమ విధుల్లో నిమగ్నమయ్యారు. బయటకు వెళ్లేవారు వాహనాలపై వెళ్తున్నారు. మసక చీకటి, పెద్దగా జనసంచారం కూడా లేదు. ప్రధాన రహదారిపై ద్విచక్ర వాహనాలు అప్పుడొకటి అప్పుడొకటిగా వెళ్తున్నాయి. అలా వెళ్తున్న వాహనదారులకు మసక చీకట్లో నడి రోడ్డుపై వింత ఆకారం కనిపించింది. భయపడుతూనే దగ్గరగా వెళ్లి పరిశీలించిన వారి గుండె జారినంత పనైంది. రెండడుగుల గంభీరమైన నల్లటి ఆకారంలో ఉన్న ఓ బొమ్మ, చుట్టూ పసుపు కుంకుమలు, బొగ్గు, నిమ్మకాయలు, పూలు, ఇతర పదార్థాలతో భయానకంగా ఉంది ఆ దృశ్యం. ఆ వాతావరణాన్ని బట్టి చూస్తే అక్కడ క్షుద్ర పూజలు భారీ ఎత్తున నిర్వహించినట్టు తెలుస్తోంది. అది చూసి స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఈ ఘటన సత్యసాయి జిల్లాలో జరిగింది. లేపాక్షి మండలం పులమతి ప్రధాన రహదారిలో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు నిర్వహించారు. నడి రోడ్డులో మట్టితో రెండడుగుల భయానక విగ్రహాన్ని పెట్టి పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, రక్తంతో క్షుద్ర పూజలు చేశారు. అర్ధరాత్రి క్షుద్ర పూజలు చేయటంతో ఉదయం అటుగా వెళ్లిన వాహనదారులు వాటిని చూసి భయాందోళనకు గురయ్యారు. గుప్త నిధుల కోసమా లేదా ఎవరిపైనైనా చేతబడి చేశారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పది రోజులుగా చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక చోట్ల క్షుద్ర పూజలు చేసినట్లు స్థానికులు చెబుతున్నారు. క్షుద్ర పూజలు చేసిన స్థానంలో రక్తపు మరకలు కనిపించడంతో స్థానికులు మరింతగా భయపడిపోతున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు వందల సంఖ్యలో నిమ్మకాయలు కోసి క్షుద్ర పూజలు చేస్తున్నట్లు తెలుస్తోంది. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఈ ఘటన గురించి ఆరా తీస్తున్నారు. రెండు రోజుల క్రితం ఈ క్షుద్ర పూజలు చేసిన ప్రదేశంలో ద్విచక్ర వాహనంపై వెళ్తున్న వారికి యాక్సిడెంట్ జరిగిందని, ఓ వ్యక్తి తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టు, గాయపడిన వ్యక్తి కోలుకోవాలని కర్ణాటక నుంచి స్వామీజీని తీసుకొచ్చి యాక్సిడెంట్ జరిగిన ప్రదేశంలో ఈ క్షుద్ర పూజలు చేసినట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఇలాంటి మూఢనమ్మకాలు కొనసాగుతూనే ఉన్నాయి. క్షుద్ర పూజలు జరిగిన ప్రదేశాన్ని పోలీసులు దగ్గరుండి శుభ్రం చేయించారు.